Good morning, welcome to D J D J Andhra Kurrodu YouTube channel. ఈ ఛానల్లో వార్తల్లో వచ్చేటటువంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటూ అతి ముఖ్యమైన విషయాలను మనం ఎక్స్ప్లెయిన్ విశ్లేషణ చేసుకున్నాం. ఓకే, యా నేటి వార్తల్లోకి వచ్చినట్లయితే ప్రాణాలు కోల్పోయిన ఆఫ్ఘన్ క్రికెటర్లు కబీర్ ఆగా, హరుణ్ షుతగతుల్లా అని చెప్పేసి పాక్ వైమానిక దాడిలో యువ క్రికెటర్ల దుర్మరణం, నిరసనగా త్రైపాక్షిక సిరీస్ నుంచి వైదొలిగిన ఆఫ్ఘాన్. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఒకవైపు చర్చలు అంటూనే మరోవైపు ఆ దేశంపై దాడులు చేస్తుంది. శనివారం ఖతార్ రాజధాని దోహాలో జరిగిన చర్చల్లో పాల్గొన్న ఆ దేశం శుక్రవారం రాత్రి చేసిన దాడుల్లో ఎంతో భవిష్యత్తున్న ముగ్గురు యువ క్రికెటర్లు దుర్మరణం పాలయ్యారు. దీంతో త్వరలో పాకిస్తాన్లో జరగనున్న త్రైపాక్షిక సిరీస్ నుంచి ఆఫ్ఘన్ వైదొలగనుంది వైదొలిగింది. తమ ఘర్షణలో భారత్ జోక్యం చేసుకుంటూ ఊరుకోబోమని చెప్పేసి పాకిస్తాన్ ప్రధానమంత్రి చెప్పుకుంటాడు. ఈ పాకిస్తాన్ క్రికెటర్లు ఈ దీంట్లో భాగంగానే చర్చలు అంటూనే పాకిస్తాన్ ఏంటంటే ద్వంద్వ వైఖరి అనమాట. ఒక పక్క చర్చలు అంటూనే ఓ వైపు ఇలా దాడులు చేస్తుంది. ఇది పాకిస్తాన్ బుద్ధే అంత. నెక్స్ట్ వచ్చేసరికి ముడుపుల బంధం తెంచాలి, మద్యం వ్యాపారులు ఎక్సైజ్ అధికారులు కుమ్మక్కు, ఏటా మూడు వందల కోట్లకు పైగా మామూళ్లు, భారీగా అక్రమాస్ అక్రమాస్తులు వెనకేసుకున్న కొందరు అధికారులు, అయినా ఏ ఒక్కరి జోలికి వెళ్ళని ఏసీబీ. విశ్వసనీయ సమాచార ప్రకారం రాష్ట్రంలో ఒక్కో మద్యం దుకాణం నెలకు చెల్లించే లంచాల వివరాలు కూడా అంచనా అంచనాలు అనేది పెట్టడం జరిగిందనమాట. ఇవి ఇవి ఎక్సైజ్ స్టేషన్కు ఇరవై వేల నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు అంట. ఉప కమిషనర్ డీసీకి ఐదు వేలు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఈఎస్ నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఉప కమిషనర్ స్క్వాడ్ ఏడు వేల నుంచి పదివేలు, ఈఎస్ స్క్వాడ్కు నాలుగు వేల నుంచి ఐదు వేలు, రాష్ట్ర టాస్క్ ఫోర్స్ మూడు వేల నుంచి ఐదు వేలు, మద్యం డిపోలకు మూడు వేల నుంచి ఐదు వేలు, స్థానిక పోలీస్ స్టేషన్లకు పదివేల నుంచి పదిహేను వేలు, బెల్ట్ షాపుల నుంచి స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి ఐదు వేలు. చూడండి, బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఏమన్నా చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు బెల్ట్ షాపులు అని చెప్పేసి. అందులో ఈ బెల్ట్ షాపులు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయాయి. మద్యం దుకాణాల లైసెన్సుదారుల నుంచి నెలవారీ ముడుపులు తీసుకోవడం, వాళ్ళ అక్రమాలు ఉల్లంఘనలు అడ్డుకోకుండా సహకరించడం ఇది ఇప్పటికే ఇప్పటికిప్పుడే మొదలైంది కాదు. ఎక్సైజ్ శాఖలో దశాబ్దాలుగా వ్యవస్థీకృతంగా సాగుతున్న అవినీతి దందా ఇది. ఆ శాఖాధికారులు మద్యం వ్యాపారులు కుమ్మక్కు వెనక ఉన్నది ముడుపుల బంధమే. దీన్ని తగ్గొడితేనే క్షేత్రస్థాయి అమలుకు అడ్డుకట్టపడుతుంది. ములకల చెరువు ఇబ్రహీంపట్నం తరహా ఘటనలు ప్రభావితం కాకుండా ఉంటాయి. వైకాపా హయాంలో ఆ పార్టీ ముఖ్య నేతల కుంభకోణానికి పాల్పడడంతో అప్పట్లో అక్రమాలు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్య ఘటనలు కఠినంగా ఉంటుంది. ఆ ములకల చెరువు వ్యవహారంలో తెదేపా నాయకులను ఆరోపణలు రాగానే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆయా ఘటనలపై సమగ్ర దర్యాప్తు కోసం ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేసింది. ఇదే ఊపిలో ఎక్సైజ్ మద్యం సిండికేట్ల మధ్య ఉన్న ముడుపుల బంధాన్ని తగ్గొట్టాలి అని చెప్పేసి ప్రధాన వార్త రావడం జరిగిందనమాట. చూడండి, ఈ మద్యం అనే దాని మీద చుట్టూ ఎంత ఇది ఉందో, అంటే తప్పు జరుగుతుందని అందరికీ తెలుసు, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వరు, ఎవరు దాన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి కూడా అనుకోరు అనమాట. ఎందుకంటే దీంట్లో వచ్చే ఆదాయం మరి మరి ఏ దాంట్లోనూ రాదు. అందుకే ఈ ఆదాయానికి మద్యం అనేదాన్ని ఒక ఆదాయ సోర్స్గా మాత్రమే చూస్తున్నారు. ప్రజల ప్రాణాలు ఎలా పోయినా ఏం పోయినా మీకు సంబంధం ఉండదు అనమాట. చూడండి, ఇందులో ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలనేది ముందుగా నిర్ణయం, అంటే ఈ డిపార్ట్మెంట్కి ఎంత ఇవ్వాలి అని చెప్పేసి ముందుగా నిర్ణయించుకోవడం. అలాగే ప్రైవేట్ వ్యక్తులను నియమించుకొని ఈ ఎవరైతే ఈ ముడుపులు చెల్లిస్తారో అందరూ కూడా ప్రైవేట్ వ్యక్తులు నియమించుకొని ఎక్సైజ్ శాఖలో ఉన్నత స్థాయిలో కొందరు అధికారులు తమ తరపున లంచాలు వసూలు చేసుకుంటున్నారు అనమాట. అలాగే బహిరంగమైన కానీ ఏసీబీకి ఇవేవి కనిపించవు. చూడండి, రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో జరిగే వ్యాపారాన్ని బట్టి ఒక్కో మద్యం దుకాణం నుంచి అధికారులకు నెలకు అరవై ఐదు వేలు ఇస్తున్నారు. ఇలా నెలకు సగటున ఒక ఇరవై ఐదు కోట్లు చొప్పున ఏడాదికి మూడు వందల కోట్ల లంచాలు అందుతున్నాయి. పోలీస్ స్టేషన్లకు ప్రతి మద్యం దుకాణం నుంచి నెలకు పదిహేను వేలు వరకు చెల్లిస్తున్నారు. ఇలా ఏడాదికి పదిహేను ఇంటూ ఇరవై పన్నెండు అరవై ఏడు కోట్లకు పైగా మామూలు చేరుతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ మద్యం దుకాణాల్లో లైసెన్సుదారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కీలక నాయకులకు ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వాటా ఇచ్చారు. కొన్ని చోట్ల వారికి నెల నెలా కొంత మొత్తం చెల్లిస్తున్నారు. ఇలా మద్యం సిండికేట్లతో ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఎక్సైజ్, పోలీస్ అధికార యంత్రం కుమ్మక్కై అవడంతో అక్రమాలు అడ్డుకునేవారే లేరు. ఇది వీళ్ళంతా కలిపి ప్రజలకు మద్యం, నకిలీ మద్యాన్ని అందజేయడం జరుగుతుంది అన్నమాట. లేకపోతే నెక్స్ట్ క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఉద్యోగ సంఘాలు భేటీ అయ్యారు. దీంట్లో డిఏ ధమాకా నవంబర్ ఒకటి నుంచి అమలు, రెండు దఫాలుగా పోలీసులకు సరెండర్ లీవ్ సొమ్ము చెల్లింపు, ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు పచ్చజెండా, అరవై రోజుల్లోగా ఈహెచ్ఎస్ పూర్తిగా ప్రక్షాళన, తీపి కబుర్లు ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నమాట. అయితే దీనికి సంబంధించి Sakshi లో హైలైట్ చేశారు. యా ఎస్ ఉద్యోగులకు బాబు దగా, దీపావళి పండగ పూట వంచన, ఐఆర్ ఊసేలేదు. అంటే ఈ చర్చల్లో ఐఆర్ ఇస్తామని ఎక్కడా ప్రకటించలేదు. అలాగే పిఆర్సీకి కూడా పంగనామాలు పెట్టారంటూ ఇందులో రావడం జరిగింది. అయితే ఇక్కడ డిఎల్ పెండింగ్ ఉన్నది నాలుగు డిఎల్ అనమాట. అయితే దీపావళికి ఒక డిఏ వస్తుందని అందరూ అనుకున్నారు, ఖచ్చితంగా ఒక డిఏ ఇవ్వడం జరిగింది. కానీ పెండింగ్ ఉన్నాయి మాత్రం నాలుగు డిఏలుగాను ఒక్క డిఏతోనే నిలువుగా ముంచిన సర్కారు పదహారు నెలలు ఎగ్గొట్టి ఆ తర్వాత చర్చల పేరుతో ఇంత హంగామానా. ముప్పై ఒక వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉంటే సిపిఎస్ ఊసేలేదు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై నిందలు, జగన్ ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చి వ్యయం పెంచేశారని అక్కసు, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేశారని గగ్గోలు, మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగుల ఖర్చు తగ్గిస్తానంటూ గుబులు రేపిన సీఎం వైఎస్ జగన్ అధికారంలో రాగానే ఇరవై ఏడు శాతం ఐఆర్ కరోనాతో ఆర్థిక వ్యవస్థ తలకిందులైనా కానీ హామీ అమలు చేశారు అంటూ Sakshi లో రాసుకో రాయడం జరిగిందనమాట. దీంట్లో భాగంగా ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల సచివాలయ ఉద్యోగాలు ఇవ్వడం అనవసరం, వాలంటీర్ని పెట్టడమే వృధానే, ఉద్యోగుల వ్యయాన్ని గత ప్రభుత్వం బాగా పెంచేసింది. ఆప్కాస్ ఆప్కాస్ ఆర్టీసీతో కలిపి అరవై ఐదు వేల మందిని ప్రభుత్వంలో కలిపింది. దేశంలో ఎక్కడా లేని సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టింది. డీబీటీనో ఇంకొకటోనో క్యాపిటల్ వ్యయం పెంచేశారు. నాలుగు డిఏల్లో దీపావళి కానుకగా ఒకటి ఇస్తున్నాం అంటూ ఉద్యోగులకు సంబంధించింది అన్నమాట. ఇది నాలుగు డిఏలకు ఒక డిఏ ఇచ్చి ఉద్యోగుల దీపావళి బొనాంజా. ఎస్ అయితే దీంతో పాటు ఉద్యోగ సంఘాల కార్యాలయాల భవనాలకు ఆస్తి పన్ను పూర్తిగా మినహాయింపించారు. ఇప్పటికే ఉన్న బకాయిలన్నీ రద్దు చేశారు. ఉద్యోగుల వైద్య సేవల పథకాన్ని అరవై రోజుల్లోగా పూర్తిగా ప్రక్షాళించి మెరుగైన సేవలు అందించేలా చర్యలు చేపడతామని చెప్పారు అనమాట. అయితే ఎంప్లాయీస్ ఉన్నటువంటి వైద్య సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవి సరైన హాస్పిటల్కి ఉండట్లేదు, హాస్పిటల్కి ఉన్నా సరిగ్గా నిర్వహించట్లేదు అని చెప్పేసి కొన్ని విమర్శలు ఉన్నాయి. దానికి సంబంధించి ప్రక్షాళన చేస్తామని అంటూ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. ఎస్, ఆర్చరీ ప్రపంచ కప్లో ఫైనల్ టోర్నీలో కాంస్యం కాంస్యం సొంతం చేసుకుంది జ్యోతి. విశాఖతో గూగుల్తో గూగుల్తో విశాఖ రూపురేఖలు మారిపోతాయి. అమెరికా తర్వాత అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ పెట్టుబడి ఇక్కడే. రాబోయేది సూపర్ ఇంటెలిజెన్స్ దశాబ్దం. క్వాంటమ్ కంప్యూటింగ్ కీలక స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ మీద నేను ఒక వీడియో చేస్తాను, చూడండి. ఆ వీడియో మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. డ్రీమ్ ఫోర్స్ చర్చ వేదికలో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ దక్షిణ భారతదేశం అంటే ఇష్టం. సేల్స్ ఫోర్స్ సీఈఓ మార్క్ బెనియాఫ్ ఆ చర్చల్లో భాగంగా వీళ్ళు చర్చించడం జరిగిందనమాట. దీనికి సంబంధించి అసలు గూగుల్కి ఎలా ఎంటర్ అయ్యారు ఏంటి సుందర్ పిచాయ్, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చర్చా వేదికలో చర్చించడం జరిగింది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఆ ప్రాంత రూపురేఖలు మారిపోతాయని సంస్థ సీఈఓ సుందర్ పిచాయ్ ధీమా వ్యక్తం చేశారు. ఏఐలో అమెరికా తర్వాత అతి భారీ పెట్టుబడి అక్కడే పెడుతున్నామని ఆయన పునరుద్ఘాటించారు. అమెరికాకు చెందిన ప్రముఖ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ వేదిక సేల్స్ ఫోర్స్ సంస్థ సీఈఓ మార్క్ బెనియాఫ్ అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో శుక్రవారం నిర్వహించిన డ్రీమ్ ఫోర్స్ రెండు వేల ఇరవై ఐదు చర్చ వేదికలో సుందర్ పిచాయ్ ఇలా మాట్లాడారనమాట. దీనికి సంబంధించినటువంటి వేదిక ఉంది. ఇందులో దీనికి సంబంధించి ప్రముఖంగా చూసుకున్నట్లయితే రోటరీ ఫోన్ కోసం ఐదేళ్ళు వేచి చూసి, అప్పట్లో ఏంటంటే ఇప్పుడంటే సెల్ ఫోన్స్ అవి ఉండేవి, అప్పట్లో ఈ రోటరీ ఫోన్ ఉండడం, ముందుగా బుక్ చేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి ఏంటి అనే విధానం ఉండేది. ఈ సాంకేతికత అనేది వాటిని ఎంతగానో మార్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ప్రపంచమంతా స్మార్ట్ ఫోన్లోనే ఉందా అంటే సుదీర్ఘకాలం వేచి చూసాక మాకు కంప్యూటర్ అందుబాటులోకి వచ్చింది. తొలి నెలల్లో వారానికి ఒక గంట ఉపయోగించేవాళ్ళం. కానీ నేను స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయానికి వచ్చి వర్క్ స్టేషన్ చూశాక మొత్తం ప్రపంచం అక్కడే ఉన్నట్లు అనిపించింది. దీంతో ప్రజలకు సాంకేతికతను అందుబాటులోకి తేవాలన్న భావన బలంగా ఏర్పడింది. అలాగే ఆ నినాదమే నన్ను గూగుల్ వైపు లాగిందని చెప్పేసి అన్నారు. రెండు వేల ఒకటి రెండు వేలు రెండు వేల ఒకటి తొలిసారిగా గూగుల్ ఉపయోగించడం మొదలుపెట్టినప్పుడు ప్రపంచానికి సమాచారాన్ని అందించగలిగేది, సాంకేతికతను చేరువ చేయగలిగేది ఇదే అని గట్టిగా నమ్మాను. అందుకే రెండు వేల నాలుగులో గూగుల్ చేరాను. Make information university universally accessible and useful అన్న గూగుల్ నినాదం ఆ సంస్థ వైపు నన్ను బాగా ఆకర్షించింది అంటూ ఇందులో ముచ్చటించడం జరిగిందనమాట. దూరాన ఉన్న దగ్గర అనిపించేలా, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఇంటికి ఫోన్ చేయాలంటే రెండు డాలర్లు ముప్పై సెంట్లు ఖర్చు అయ్యేది. అది చాలా ఖరీదు కావడంతో ఉత్తరాలు రాసేవాళ్ళం. ఇప్పుడు సాంకేతికత పుణ్యమాన్ని తల్లిదండ్రులతో రోజూ మాట్లాడగలుగుతున్నాం. మేము గూగుల్ బీమ్పై పనిచేస్తున్నాం. దాని ద్వారా దూరంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నప్పుడు నిజంగా ఇద్దరు భౌతికంగా ఉన్న చోట్ల అనిపిస్తుంది. అంటే ఆ ఫ్యూచర్లో ఇలా తీసుకొచ్చి అంటే దాని మీద వర్క్ చేస్తున్నారు, అది వస్తుందని చెప్పి చెప్తున్నారు అనమాట. గూగుల్లో రెండు వేల పదిహేడులో తొలిసారి ఏఐ ఆధారిత డేటా సెంటర్ల గురించి చర్చించాం. ఇప్పుడు రాబోయేది ఏఐ దశాబ్దం, అందుకే ఏఐని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. ఇందుకోసం మా సొంత చిప్స్ తయారు చేసాం. Google research, Google brain, Google dive mind పేరుతో ప్రపంచ స్థాయి పరిశోధనా బృందాలు నియమించాం. జెమినై ప్రారంభించాం. ఈ ఏడాదిలో జెమినై త్రీ పాయింట్ ఓ కూడా విడుదల చేస్తున్నాం అనమాట. చూడండి, ఏ రంగమైనా డెవలప్ అవ్వాలంటే దానికి సంబంధించినటువంటి పరిశోధనలు జరగాలి. ఇప్పుడు మన భారతదేశంలో కానీ AndhraPradesh లో కానీ ఈ వ్యవసాయానికి సంబంధించి ఇబ్బందులు ఎందుకు అవుతున్నాయి, దీనికి సంబంధించి పరిశోధనలు జరగాలి. పంట పండించేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి, పంట బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి, ఆ పంటను కాపాడుకోవాలంటే ఎలాంటి ఆ గిడ్డంగులు నిర్మిస్తే దాని యొక్క ఫలితం ఉంటుంది, లేకపోతే వీటిని నిల్వ చేయడానికి ఎలాంటి సాంకేతికతను ఉపయోగించుకోవాలి, ఇలాంటి పరిశోధనలు చేసినప్పుడు దీనికి సంబంధించి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. గూగుల్ కానీ ఇలాంటి ఈ ప్రైవేట్ కంపెనీలు సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారణం వీళ్ళు ఎక్కువ రీసెర్చ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు. ఎప్పుడైతే రీసెర్చ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారో ఆటోమేటిక్గా కొత్త ఇన్నోవేషన్స్ అనేవి కొత్త ఇన్నోవేషన్స్ అనేవి వస్తాయన్నమాట. ఎస్, పేదలకు కార్పొరేట్ వైద్యం వద్ద కుయుక్తులతో అడ్డుకున్న వైకాపా, జగన్ కోడికత్తి డ్రామాలో ప్రైవేట్ ఆసుపత్రుల్లోని వైద్యం, వైకాపా దుష్ప్రచారాల్ని తిప్పికొట్టాల్సింది నాయకులే అంటూ త్వరలో పార్టీకి జిల్లా అధ్యక్షులను ప్రకటిస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. అయితే ఈ వైద్యం విషయంలో ఎప్పుడైతే కార్పొరేటర్లు ఎంటర్ అవుతారో అప్పుడు అది కార్పొరేటర్ వైద్యం అవ్వదు, కార్పొరేటర్ దోపిడీ అవుతుందన్నమాట వైద్య విషయంలో. ఎందుకంటే ఆ ప్రాణాల మీదకి వచ్చేసరికి ఆ వ్యక్తి ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనకాడరు. దీనిని ఆసరాగా చేసుకుని కార్పొరేటర్లు వ్యాపారంగా మార్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎస్, జార్ఖండ్ హైకోర్టులో జడ్జితో వాగ్వాదం, అనుచిత వ్యాఖ్యలు, న్యాయవాదిపై చర్యలకు ధర్మ ధర్మాసనం ఆదేశం అనమాట. ఈ మధ్య ఈ జడ్జిల మీద కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల మీద కానీ అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులే అనుచిత వ్యాఖ్యలు కానీ దాడి చేయడం లాంటివి జరుగుతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ వాళ్ళు ఏమీ తెలియక చేయట్లేదు, ఏదో ఒక వెనకాల వ్యూహంతోనే దీన్ని వ్యవహరించడం జరుగుతుంది అనమాట. ఏదో ఒక కారణం ద్వారా నేను ఏదైతే చెప్పానో ఏదైతే చేశానో అది స్పృహలోనే ఉండి చేశా అని కూడా అతను చెప్పడం జరుగుతుంది. అయితే న్యాయ వ్యవస్థ వల్ల దేశం మొత్తం మండిపోతుందని తివారీ వ్యాఖ్యానించారు. నా ధోరణిలో నేను వాదిస్తాను, మీరు చెప్పినట్లు నేను మాట్లాడను, గుర్తుపెట్టుకోండి, ఏ న్యాయవాదిని అవమానించకండి అంటే ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ యొక్క విధానాలు, అతని యొక్క తీసుకున్నటువంటి నిర్ణయాల మీద అమెరికన్లే నో కింగ్స్ పేరిట నిరసనలు చేస్తున్నారనమాట. ఏంటంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు వ్యతిరేకంగా న్యూయార్క్లో టైమ్స్ స్క్వేర్లో నో కింగ్ ఆందోళన అనేది నిర్వహించడం జరుగుతుంది. విపరీతమైన నిర్ణయాలు తీసుకోవడం, అది ఆ దేశానికి కూడా ఏదైతే ఆ కంట్రీకి కూడా నష్టం చేకూరుతుంది అంటూ కొన్ని విధానాల మీద వీరు తీవ్ర ఎస్ వ్యతిరేకంగా ఆందోళన అనేది నిర్వహించారు. యా నిన్నటి వార్తల్లో మనం చెప్పుకోవడం జరిగింది, కేఎల్ యూనివర్సిటీ నుంచి మూడు శాటిలైట్లను పంపించడం జరిగింది. సో ఆ మూడు కూడా ఈ పంపించనున్నారని చెప్పి చెప్పుకున్నాం. ఈరోజు నిన్న జరిగిన దాంట్లో ఈ మూడు ఉపగ్రహాల ప్రయోగం అనేది విజయవంతం అయిందనమాట. చూడండి, ఇరవై మూడు గ్రాముల బరువున్న బుల్లి కేఎల్ జాక్ శాటిలైట్ ఇది. అలాగే ఫైట్ మేట్ డ్రోన్ సహాయంతో నింగిలోకి కేఎల్ సాట్ టూ ఉపగ్రహం, క్యాన్సాట్ ఉపగ్రహాన్ని రూపొందించిన అధ్యాపకులు, విద్యార్థుల బృందంతో కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ శర్మ, శాసనసభ deputy speaker Raghuramakrishnaraju, varsity chancellor ఇతరులు అందరూ కలిసి చేశారనమాట. నిర్ది నిర్దిష్ట లక్ష్యాలకు అనుగుణంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఉదయం ఐదు నలభై ఐదు గంటలకు పీకో బెలూన్ సాయంతో కేఎల్ జాక్ శాటిలైట్ నింగిలోకి పంపగా ఎనిమిది వందల కిలోమీటర్ల రేడియస్లో తిరుగుతూ పద్నాలుగు కిలోమీటర్ల ఎత్తులో మొత్తం మీద ఈ గ్రహాలను సమర్థవంతంగా పంపించడం జరిగిందనమాట. ప్రైవేట్ యూనివర్సిటీలో, దట్టు మన AndhraPradesh లోనే.
చూడండి, శ్రీవారి సేవా టికెట్లు ఇప్పిస్తానంటూ మోసం, హోంమంత్రి పేరుతో భక్తులకు టోకరా అనమాట. అంటే నాకు హోంమంత్రి తెలుసు, మీకు తిరుపతికి సంబంధించినటువంటి టికెట్లు మీకు శ్రీవారి సుప్రభాతం టికెట్లు ఇప్పిస్తానని చెప్పేసి నాలుగు లక్షలు వసూలు చేశాడు. వారు తిరుమలకు చేరుకోగానే మరో పదివేలు వసూలు చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యాడు అనమాట. ఈ తరహా మోసాలు చూడండి. ఎస్, ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్ టోర్నీలు ఇప్పటిదాకా భారత్ మహిళల వ్యక్తిగత కాంపౌండ్లో పతకమే నెగ్గలేదు. కఠినమైన పోటీ ఉండే ఈ టోర్నీలో చాలామంది ఆర్చర్లు పోటీ పడిన నిరాశ మిగిలిందనమాట. అయితే కానీ శనివారం కథ మారింది. సుదీర్ఘ విరామం తర్వాత మన జెండా పోడియంపై ఎగిరింది. కారణం వెన్నం జ్యోతి సురేఖ. ఒత్తిడి నెలకొన్న వాతావరణ పరిస్థితులు కష్టంగా ఉన్న దీక్షతో నిలిచిన ఈ తెలుగమ్మాయి భారత్కు ఈ విభాగంలో తొలి పతకాన్ని సాధించింది. కాంస్య పతకం వచ్చిందనమాట. కాంస్యంతో మెరిసింది ఎవరు? జ్యోతి సురేఖ. ఏ రంగం? ఆర్చరీ రంగం. నెక్స్ట్ వచ్చేసరికి ఎమ్మెల్యేకు సైబర్ నేరగాళ్ల బురిడి, డిజిటల్ అరెస్ట్ పేరుతో ఒకటి పాయింట్ ఏడు కోట్లు కాజేత. చూడండి, రాజకీయ నాయకులు వ్యాపారస్తులే ఆసరాగా చేసుకుని మనం ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తుందన్నమాట. డిజిటల్ నేరాలు లేకపోతే సైబర్ క్రైమ్స్ అనేవి ఆల్రెడీ కోర్టులు కూడా దీని మీద వ్యాఖ్యలు చేశాయి. ఈ సైబర్ నేరాలు అనేవి వ్యవస్థ పునాది మీద గొడ్డలు పోయటం అని చెప్పేసి, అంటే ఈ వీళ్ళ దగ్గరే ఈ సైబర్ క్రైమ్ అనేది ఎలా జరిగితే ఎలా అని చెప్పేసి కోర్టులు కూడా ప్రశ్నించడం జరిగింది. ఎస్, ఓకే, యా ఏపీకి చెందిన ఒక ఎమ్మెల్యేని డిజిటల్ అరెస్ట్ పేరుతో భయపెట్టి సైబర్ నేరగాళ్ళు ఒకటి పాయింట్ ఏడు కోట్లు కాజేశారు. ఎమ్మెల్యేని బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసింది, పేరు రాయలేదు. ఓకే, బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారన్నమాట. ఆ ఎమ్మెల్యే ప్రస్తుతం హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఉంటున్నారు. ఈ నెల పదిన ముంబై సైబర్ క్రైమ్ బ్రాంచ్ నుంచి ఫోన్ చేస్తున్నామంటూ గౌరవ్ శుక్లా పేరుతో ఆయనకు ఫోన్ కాల్ వచ్చింది. ముంబైలోని మనీ లాండరింగ్ కింద ఆయనపై కేసు నమోదైందని యూనిఫామ్ వేసుకుని ఉన్న వ్యక్తి వీడియో కాల్లో బెదిరించాడు. నకిలీ ఆధార్ సిమ్ కార్డులతో బ్యాంక్ అకౌంట్లు తెరిచి మనీ లాండరింగ్ పాల్పడ్డారంటూ భయపెట్టాడు అనమాట. పాక్ పాక్లో ప్రతి అంగుళం బ్రహ్మోస్ పరిధిలోనే. ఆపరేషన్ సింధూర్ ఒక ట్రైలర్ మాత్రమే. యుద్ధంలో విజయం భారత్ విజయం యాదృచ్ఛికం కాదు, అదొక అలవాటు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టీకరణ. భారత్ వైపు కన్నెత్తి చూడొద్దని పాకిస్తాన్ పరోక్షంగా హెచ్చరికలు అనమాట. ఈ ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్కి సంబంధించిన దాంట్లో భారత్ను ఒక నిందితుడిగా చూపించే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తుంది. దానికి సంబంధించి రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. లక్నోలో తయారైన మొదటి బ్యాచ్ బ్రహ్మోస్ క్షిపణులు సైన్యానికి అప్పగించడం జరిగింది. మొన్న రీసెంట్గానే mark one Tejas M one mark వన్కి సంబంధించినవి కూడా, అంటే డిఫెన్స్ సెక్టార్లో మంచి ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్ను పరిశీలిస్తున్న రాజ్నాథ్ సింగ్, ఆదిత్యనాథ్. ఓకే, రెచ్చగొడితే నిర్ణయాత్మక ప్రతిస్పందన అనేది ఉంటుంది. భారత్పై నోరు పారేసుకున్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీరు. ఈ బ్రహ్మోస్ అనేది భార భారతదేశం ఆ ఈ రక్షణ రంగంలో సారీ ఎస్ భారతదేశం అనేది రక్షణ రంగంలో స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేయడం జరుగుతుంది అనమాట. దానిలో భాగంగా బ్రహ్మోస్ క్షిపణి సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ రకానికి చెందినది. ఈ బ్రహ్మోస్ బ్రహ్మాస్త్రం అనేది దాదాపు మూడు వందల కిలోలు వార్ హెడ్ మోసుకెళ్ళగలదు. ఇది బ్రహ్మోస్ అనేది మూడు వందల కిలోలు వార్ హెడ్ మోసుకెళ్ళదు. దీని పొడవు ఇలా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్ళగలదు. దాని యొక్క స్పీడ్ మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు. భూ ఉపరితలంతో పాటు యుద్ధ విమానాల నుంచి కూడా భూ ఉపరితలంతో పాటు యుద్ధ విమానాల నుంచి, నౌకల నుంచి, దళ జలాంతర్గముల నుంచి కూడా ప్రయోగించవచ్చు. అంటే ఈ ఏదైతే బ్రహ్మోస్ ఉందో ఇది భూమి మీద నుంచి ప్రయోగించవచ్చు, యుద్ధ విమానాల నుంచి ప్రయోగించవచ్చు, అలాగే నౌకలు ఏదైతే వాటర్లో ఉంటాయో ఆ నౌకల నుంచి కూడా ప్రయోగించవచ్చు, జలాంతర్గముల నుంచి అంటే భూమి వాటర్ లోపల నుంచి కూడా వీటిని ప్రయోగించవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. రెండు వేల ఐదు నుంచి బ్రహ్మోస్ క్షిపణులు భారత సైన్యంలో సేవలు అందిస్తున్నాయి. ఎస్ ఎస్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ గణాంకాలు వెల్లడించింది. దేనికి సంబంధించి? టూరిజానికి సంబంధించి అనమాట. దీంట్లో భాగంగా తాజ్ అంటే తాజ్మహల్ అనేది తర్వాత విదేశీ పర్యాటకుల ఆకర్షణలో ఆగ్రా కోట అనేది రెండో స్థానంలో ఉందంట. ఆగ్రా కోట ఏదైతే ఉందో అది సెకండ్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ తాజ్మహల్. అలాగే స్వదేశీ పర్యాటక ఆకర్షణలో చూసుకున్నట్లయితే మన ఒరిస్సాలో ఉన్నటువంటి కోనార్క్ సూర్య దేవాలయం ఉంది కదా, అది రెండవ స్థానానికి చేరుకుందనమాట. ఆ ఏడాది భారత్కు వచ్చిన విదేశీ పర్యాటకులు తొంభై తొమ్మిది లక్షల మంది అయితే, పాయింట్ ఫైవ్ వన్ లక్షల మంది అయితే, టాప్ పదిహేను దేశాల నుంచి వచ్చిన వాళ్ళు డెబ్బై ఆరు పాయింట్ సెవెన్ జీరో లక్షల మందిగా ఉండడం జరుగుతుంది. ఇది ఎస్ ఈ నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే విదేశీ పర్యాటకులు అత్యధికంగా సందర్శించిన టాప్ టెన్ ప్లేసెస్ ఇవి. మన దేశీయంగా దేశీయంగా సందర్శించినటువంటి టాప్ టెన్ ప్లేసెస్ ఇవన్నమాట. చూడండి, తాజ్మహల్, ఆగ్రా కోట, కుతుబ్ మినారు, హుమాయూన్ సమాధి, మొఘల్ సంబంధించినటువంటి చక్రవర్తి అనమాట ఈయన. అలాగే అబినేరి దౌసా వద్ద ఐదు మెట్లు బావి, ఫతేపూర్ సిక్రీ, ఇతిమాద్ ఉద్ దౌలా సమాధి, తవ్విన అవశేషాలు, నలంద యూనివర్సిటీ, రెడ్ ఫోర్ట్, ఎర్రకోట, సోహిత్ మహిత్ అని చెప్పేసి సమ్ ఇవి. అదే మన దేశీయంగా ఎక్కువ వెళ్ళేది ఏంటి, తాజ్మహల్కి వెళ్తారు. అలాగే సూర్య దేవాలయం, కోనార్క్ సూర్య దేవాలయం, కుతుబ్ మినారు, ఎర్రకోట, రబీస్ ధరాని సమాధి, ఎర్ర ఎల్లోరా గుహలు, గోల్కొండ కోట, ఆగ్రా కోట, ఎక్కువ కూడా చార్మినార్ అని చెప్పేసి ఇవి ఉన్నాయన్నమాట. అయితే ఈ పర్యాటకానికి సంబంధించి ఇంకా డెవలప్ అవ్వాల్సింది చాలా ఉందన్నమాట. అక్కడ ఈ పర్యాటకం శాంతి భద్రతలు మరియు అక్కడ ఉన్న వాతావరణం అనేది అట్రాక్టివ్గా చేసినట్లయితే ఇంకా పర్యాటక సందర్శన అనేది పెరిగే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఆదాయం కూడా చేకూరుతుందన్నమాట. ఎస్ ఈ ఉద్యోగులకు సంబంధించి చర్చలు జరిగాయి కదా, దాంట్లో సంబంధించి దీపావళి బోనస్ ఒక డిఏ ఇస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా, దానికి సంబంధించి కొంతమంది ఉద్యోగస్తులు ఏమంటున్నారో చూద్దాం. ఎస్ ఉపాధ్యాయ ఉద్యోగుల్లో ప్రభుత్వం తీవ్ర నిరాశ నింపింది. ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడిచినప్పటికీ నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా కేవలం ఒక డిఏ మాత్రమే ప్రకటించారు. ముప్పై శాతం ఐఆర్ ఊసే లేదు, పిఆర్సీ కమిటీ ప్రస్తావన లేదు, కేవలం నూట అరవై కోట్లు మాత్రమే విడుదల చేసే ఉద్యోగుల ఆశలపై నీళ్లు చెల్లి ఉసురుమన్నారు. దీని ప్రభుత్వం దీపావళి కానుకని గొప్పలు చెప్పుకుంటుంది అంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఓకే, కొండను తవ్వి ఎలక పట్టినట్లుంది అని చెప్పేసి దీనికి సంబంధించి ఇచ్చారు. ఓకే.